అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. దత్తాత్రేయ సమారంభం స్వప్రకాశానంద మధ్యమాం అమృతానంద పర్యంతం వందే శ్రీ గురు పరంపర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం అక్టోబర్ 8, 9, 10 తారీఖుల్లో ఎన్టీఆర్ స్టేడియంలో 8వ తారీఖు సాయంత్రం లలితా సహస్ర పారాయణం సామూహికంగా అందరం కలిసి, ఇవన్నీ ఎందుకు చేసుకుంటున్నాము? 9వ తారీఖు సిరిజ్యోతి పూజ, శ్రీచక్రానికి 108 అడుగులు గీసుకుని 1000 కిలోల పువ్వులతో అలంకరించుకుని చుట్టూ దీపాలు పెట్టుకుని సిరిజ్యోతి పూజ. 10వ తారీఖు ఆయుత చండీ హోమం, అంటే 1008 హోమగుండాలు పెట్టుకుని చుట్టూ 10,000 మంది కూర్చుని వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళు చేసుకునే ఏర్పాట్లు మనం చేసుకుంటున్నాం. ఇదంతా ఎందుకు అంటే ఈ అమృతోత్సవాలు అన్న కార్యక్రమాన్ని చేయడానికి కారణం 2015 అక్టోబర్ 10వ తారీఖున గురూజీ అమృతానందనాథ సరస్వతుల వారు అమ్మవారిలో కలిశారు. ఆ రోజుని ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసరికి 10వ సంవత్సరం. ఆ 10వ సంవత్సర వేడుకల్నే మనం అమృతోత్సవాల కింద జరుపుకుంటున్నాం. ఇక్కడ ప్రతిరోజు ఈ సామూహిక లలితా సహస్రం 8వ తారీఖు సాయంత్రం 5 గంటల నుంచి మొదలవుతుంది. ఇది ఎందుకు చేసుకుంటున్నాము అంటే దీనికి పేరు పెట్టుకున్నది ఏంటి అంటే ఇంటింటా లలితామృతం అన్నాం. ఇంటింటా లలితామృతం అంటే ఏంటి అంటే ప్రతి ఇంట్లోనూ ఆ లలితాదేవి యొక్క అమృతం. అంటే లలిత అంటే ఏంటి అంటే ఆనందం అని అర్థం. ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలి అన్న ముఖ్య ఉద్దేశంతోనే మనం అందరం కూర్చుని ఒకసారి చేసుకోవాలి అన్న దానికోసం మనం ఫిబ్రవరి 12వ తారీఖున మొదలుపెట్టాం. ప్రతిరోజు యూట్యూబ్లో లైవ్ 5 to 6 జరుగుతూ వచ్చింది ఈ రోజు వరకు. మనం 8వ తారీఖున అందరం కలిసి, అంటే రోజు చేసుకుంటున్నది అందరం కలిసి ఒకే చోట కూర్చుని చేసుకోవాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మొదలుపెట్టి అందులో ప్రతి ఇల్లు ఆనందంగా ఉండాలి అంటే ఒకళ్ళు అనుకుంటే అవ్వదు, అందరం కలిసి చేయాలి. కాబట్టి మనందరం కలిసి సామూహికంగా ఐకమత్యంగా ఎప్పుడైతే కూర్చుని చేస్తామో ఫస్ట్ మనకి ఆనందంగా ఉంటుంది, దాంతోపాటు మన భూమి బాగుంటుంది. మన భూమి ఎంత బాగా బాగుంటే మన ప్రపంచం అంత బాగుంటుంది. కాబట్టి అందరూ హాయిగా ఆనందంగా ఉండాలి అన్న ముఖ్య ఉద్దేశంతో మొదలెట్టిందే ఈ 8వ తారీఖు లలితా సహస్ర కార్యక్రమం ఏదైతే ఉందో అది. ఇంకా సిరిజ్యోతి పూజ 9వ తారీఖు సాయంత్రం 5 గంటలకు అది కూడా స్టార్ట్ అవుతుంది. ఆ యొక్క సిరిజ్యోతి పూజని ఎందుకు మొదలుపెట్టాము అని అంటే, సిరి జ్యోతి, సిరి అంటే ఏంటంటే లక్ష్మి, జ్యోతి అంటే కాంతి రూపంలో ఉంటుంది. లక్ష్మి అసలు ఎలా ఉంటుంది అని అన్నప్పుడు మనం ప్రశాంతంగా ఉండాలి అంటే మనకి ఏముండాలట అంటే ఏమున్నా ఏం లేకపోయినా పర్వాలేదు, కానీ మన నెక్స్ట్ జనరేషన్ మాత్రం చాలా బాగుండాలట. నెక్స్ట్ జనరేషన్ బాగుంటే ఏమవుతుందండి అంటే మీరు చూస్తున్నారు ఏంటి అంటే అందరికంటే మనం ఎక్కువ, అంటే మన భారతదేశ చరిత్ర గొప్పగా ప్రపంచ పటాల్లో మిగలాలి అంటే ఎప్పుడూ బతికుండాలి అంటే ఇప్పుడు చూడండి, ద్వాపరయుగానికి వచ్చామనుకోండి, శ్రీకృష్ణుడి వల్ల ద్వాపరయుగం ఎప్పటికి కూడా మనం గుర్తించుకున్నాం.
త్రేతాయుగానికి వచ్చామనుకోండి, ఇప్పటికీ గుర్తుందంటే అది రాముడి వల్ల. దశరథ మహారాజు, సుమిత్ర, కైకేయి వీళ్ళ ముగ్గురిని చూస్తే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు. కానీ ఈ రోజు వరకు మనం గుర్తుంచుకున్నామంటే ఒకే ఒక కారణం ఏంటి అంటే రాముడు లాంటి కొడుకు వాళ్ళకి పుట్టాడు కాబట్టే. అంత గొప్ప కొడుకు అంటే అంత గొప్ప కొడుకు పుడితే ఏమవుతుంది అని అంటే మన ముందు జనరేషన్ ఇప్పటికి కూడా అంటే లాంగ్ లైఫ్ అన్నది వస్తుంది. ఆ లాంగ్ లైఫ్ రావాలి అంటే మనం నెక్స్ట్ జనరేషన్ అంత బాగోవాలి. అంత బాగోవాలి అంటే అంత గొప్ప విలువలు ఇచ్చే ముందు జనరేషన్ ఉండాలి. ఎందుకు అంటే దశరథ మహారాజు అడవులకి వెళ్ళమని రాముడికి చెప్తారు. అంటే రేపు పొద్దున్న ఆయనకి పట్టాభిషేకం చేయాల్సిన స్థితిలో నువ్వు అడవులకు వెళ్ళాలిరా అని చెప్తారు. చెప్తే అప్పుడు కనుక కౌశల్యాదేవి ఆయన ఎవరికో మాటిస్తే నువ్వెందుకు వెళ్ళాలి, నువ్వు పట్టాభిషేకం చేసుకో అని కనుక కొడుకు చెప్పుంటే ఇంతవరకు మనం అసలు రామాయణం చెప్పుకోం. అంటే ఆ తల్లి ఎంత గొప్పదో చూడండి, తండ్రి ఇచ్చిన మాటను నిలబెట్టడానికి తన కొడుకును అడవులకి పంపించింది. అంటే అంత విలువలు నేర్పింది కాబట్టే రాముడు లాంటి గొప్ప కొడుకు వచ్చాడు. ఆ కొడుకు రావడం వల్లే ఇప్పటికి కూడా వాళ్ళు బతుకున్నారు, ఆ యుగం అంతా బతుకుంది. అదేవిధంగా మన నెక్స్ట్ జనరేషన్ బాగోవాలి అంటే మనం అంత మంచి విలువలు ఇచ్చే తల్లిదండ్రుల కింద ఉండాలి. అంటే ఫస్ట్ మార్పు ఎక్కడ రావాలి అంటే మన లోపల రావాలి. ఆ ముఖ్య ఉద్దేశంతో చేస్తున్న ప్రోగ్రామే 9వ తారీఖు ఏదైతే ఉందో సిరిజ్యోతి పూజ. అందరం కలిసి సామూహికంగా కూర్చుని దీపాలు వెలిగించుకుని పువ్వులతో కలిసిమెలిసి పూజ చేసి మన విలువల్ని మనం పెంచుకోవడం ద్వారా, ఎందుకు అంటే ఎప్పుడైతే ఆ శ్రీచక్రాన్ని మన్ని అనుసంధానం చేసుకుంటామో ఆ గొప్ప విలువలు మన లోపలికి రావడం ద్వారా, మన బిడ్డలకు ఆ విలువలు ఇవ్వడం ద్వారా మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు కూడా ఎప్పటికీ చిరస్థాయిగా మిగిలిపోతుంది అన్న ముఖ్య ఉద్దేశంతో చేస్తున్నదే ఈ 8, 9 ఈ 2 రోజులు అసలు పూర్తిగా ఉచితం. హ్యాపీగా అందరూ వచ్చి పాల్గొనొచ్చు. కానీ ఏంటంటే వీలైనంత వరకు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోమంటున్నామంటే ప్రసాదాలకి ఎంతమందికి చేయాలి అన్నది మనకి అర్థం అవడం కోసమని వీలైనంత వరకు రిజిస్ట్రేషన్ చేసుకోండి. చేసుకోకపోయినా హ్యాపీగా అక్కడికి వచ్చి పాల్గొనొచ్చు. ఇంకా 10వ తారీఖు ప్రోగ్రామ్ ఏంటి అంటే చండీ హోమం. ఈ చండీ హోమం మొదలు పెట్టడానికి కారణం ఏంటంటే 10వ తారీఖే గురువుగారు అమ్మవారిలో కలిశారు. ఆ రోజున ఎందుకు ఆ చండీ హోమం చేస్తున్నామంటే చండీ అమ్మవారు ప్రకృతిని మన్ని అనుసంధానం చేసి మన ఆత్మశక్తి అన్నదాన్ని పెంచుతారు. ఆ ఆత్మశక్తి పెంచడం ద్వారా మనకి ఏమొస్తుంది అంటే ఏ పని చేయాలన్నా ఫస్ట్ ఉత్సాహం ఉండాలి. ఆ ఉత్సాహం లేనప్పుడు మనం ఏ పని చేయలేం. అందుకని ఏంటి అంటే ఎప్పుడైతే చండీ హోమం చేసుకుంటామో ఆ ప్రకృతిలో ఉన్న ప్రతి దాంతోనూ మనం కలవగలుగుతాం. ఆ కలవడం ద్వారా ఏమవుతుంది అంటే మనలో ఉన్న ఉత్సాహం పెరిగి మన ముందు భవిష్యత్ అంతా బాగుంటుంది, అందరం హాయిగా ఆనందంగా ఉంటాం. కాబట్టి అందరికీ ఆ ఆనందామృతం అన్నది రావాలి, ఆ గురువుగారు అమ్మవారి యొక్క కృపకి పాత్రలు కావాలి అన్న ముఖ్య ఉద్దేశంతో చేస్తున్న ప్రోగ్రాంలే ఇది. ఎన్టీఆర్ స్టేడియం హైదరాబాద్లో జరుగుతుంది.
ప్రతిరోజు కూడా ఈవినింగే ప్రోగ్రాం కాబట్టి అందరూ తప్పకుండా వచ్చి మీ ఇంట్లో లలితను తీసుకుని వెళ్ళి మీరు ఆనందంగా ఉండండి, మమ్మల్ని ఆనందపరచండి. అంతేకాకుండా మన నెక్స్ట్ జనరేషన్ని మంచిగా తయారు చేసుకునేటట్టు మనం తయారవుదాం. కాబట్టి అందరూ అక్కడికి రండి. మనం 8వ తారీఖు సాయంత్రం లలితామృతంలో మొదటగా కలుద్దాం. అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః.